మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీ 1వ వార్డు NFC Nagar ANB 1 పార్కులోని గణపతి నవరాత్రుల ఉత్సవాలు సందర్భంగా ప్రత్యేక పూజల్లో పాల్గొన్న మున్సిపల్ 1వ వార్డు కౌన్సిలర్ కందుపట్ల వెంకటరెడ్డి దంపతులు పూజా కార్యక్రమాన్ని పాల్గొన్నారు. కనక మహాలక్ష్మి సత్యనారాయణ దంపతులు, వేణు పరమేశ్వరి సురేష్రావు సతీష్ యువకులు, ANB 1 park ప్రజలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. కమిటీ సభ్యులు భాస్కర్ రావు, వంశీ, యశ్వంత్, భరత్, శ్రీకర్, శివ, A1 MP Ravi, Kiran, Rohit, Himanshu, Nitin, lucky, Ankit, Rambabu, Mallikarjun Rao, Naveen, మాజీ వార్డు మెంబర్ సుశీల, శివారెడ్డి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
శ్రీ సాయంకాల సమయేన శ్రీ మహాగణాధిపతి దేవత పూజాం కరిష్యే. ఆడవాళ్ళు రెండు అక్షతలు మీ ఆయన గారి చేతులు వేయండమ్మా తల్లి. మేమే చల్లుకోండి. దీపం ఆత్మానంచ సంప్రోక్ష. మీ వారి మీద, మీ ఆమె ఆవిడ గారి మీద, పిల్లల మీద కూడా అయ్యా. దీపం ఆత్మానంచ సంప్రోక్ష. ఇప్పుడు ఆ తమలపాకుల్ని స్వామివారికి ఛత్రం టైపు ఇలా పట్టుకోండి, గొడుగు టైపు. ఓం అసనీతే ప్రణస్మాత్ క్షప్రణ ప్రాణవిహణో దేహ భగో జపస్య పసూర్యమచనో తమనపతే మృడజా స్వస్తి అమృతం వై ప్రాణ అమృతమాప ప్రాణ నైవజద స్థానపపక్వైతే స్వామిన సర్వజగన్నా విజావత్ పూజావసానకం తావత్ మమత భావేన ఆహర్ద్రే స్మన్న సన్నిధిం కురు తెజండయ్య. రెండు అక్షతలు తీసుకోండి.